ఈ నెల 23 మనకి శనివారము శ్రావణ అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్ అండి. సో మీ గుమ్మానికి ఇది కట్టాలి. ఇది కడితే కష్టాలు దరిద్రమంతా తొలగిపోతుంది. అదేవిధంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. మీకు కావలసిన ఐశ్వర్యం కూడా కలగజేస్తుందని శాస్త్రం చెప్తుందండి. ఎందుకండి అంటే ఇక మనకి అమావాస్య తర్వాత నుంచి ఏంటంటే చివరి రోజు శ్రావణ మాసం కాబట్టి అమావాస్య శక్తివంతమైంది. నార్మల్గా చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందండి అమావాస్య. అందుకే గుమ్మానికి ఇది కట్టామనుకోండి, మన ఇంటిలోంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళదు, మన కష్టాలని తీర్చేస్తుంది, మనకున్న కష్టాలన్నీ తొలగిస్తుంది. అమావాస్యకి హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా ప్రాముఖ్యత ఇవ్వడం అయితే జరుగుతుంది కదండి. ఎందుకంటే అమావాస్య అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తాం. అమావాస్య రోజున మనం ఏం చేసినా సరే మనకి బాగా కలిసి వస్తుందని కొంతమంది అనుకుంటుంటారు కదా. సో ఈ అమావాస్య రోజున ఈ విధంగా ఈ పరిహారం చేయండి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా ఖచ్చితంగా అవన్నీ తొలగిపోతాయండి. ఎంత మంచి శుభ ఫలితం కలుగుతుందండి అంటే మీరు అస్సలు ఊహించలేరు. అంత మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎలా చేయాలండి ఈ పరిహారం, మనం ఎలాంటి నియమాలు పాటించాలి శ్రావణ మాసం రోజు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ప్రతి నెలలో మనకి అమావాస్య వస్తుంది. దేని శక్తి దానికి ఉంటుంది. అమావాస్యకి అతీత శక్తులు ఉంటాయని చెప్పేసి మనం నమ్ముతాం. అలానే కాకుండా అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. మన పెద్దవాళ్ళు అమావాస్య చాలా శక్తివంతమైందని చెప్పేసి భావిస్తుంటారు. సో అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో అనేక రకాల ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఎన్ని ఇబ్బందులు ఉంటాయంటే మనం చాలా సమస్యలతో సతమతమైపోతాం, బాధపడిపోతుంటాము, ఎవరితో పని చెప్పుకోలేము, ఎందుకు మనకి ఈయన సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి మనం కృషించిపోతుంటాం. మన సమస్యలు ఎదుటి వాళ్ళకు చెప్పుకుంటే నవ్వుకుంటారు, ఎవరికి చెప్పకుండా మనం దాచుకుంటే మనం బాధపడి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. ఇంటి పరంగా ఏంటంటే మనమంటే గిట్టని వాళ్ళు, మన మీద చెడు ప్రయోగాలు చేసేవాళ్ళు, మనకు లేని మీ పోని సృష్టించి మన ఎదుగుదల ఆపటము, అబద్ధాలు చెప్పడము, మన మీద మనల్ని చూసి ఓర్వలేకపోవడం, దిష్టి పెట్టడం, ఏవేవో ప్రయోగాలు చేసి ఏంటంటే చాలా వరకు కూడా కిందకి వెళ్ళేలా చేస్తారు. సంపాదన తగ్గిపోవడం, బాధలు రావడం, ఇంట్లో విపరీతంగా గొడవలు జరగడం, మనశ్శాంతి లేకపోవడం, అశాంతి పెరగడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాం. కొంతమందికి ఏంటంటే చెప్పాలంటే నిజానికి అమావాస్య అంటే పడదండి. ఎంత బాధపడతారండి అంటే అమావాస్య వచ్చిందంటే, అమావాస్య వస్తుందంటే మాకు చాలా భయం, గొడవలు జరుగుతాయి, పిల్లలు భార్యాభర్తలు పిల్లలకు బాగోదు, భార్యాభర్తలు ఇబ్బంది పెడితే బాధపడుతూ ఉంటారు, ఇబ్బందులు పడుతుంటారు అని చెప్పేసి అనుకుంటారు. కొంతమందికి ఇట్లా జరుగుతుంటుందండి, కొంతమందికి ఇలా జరుగుతుంది కదా. సో ఇలా చేయండి. ఇంటి పరంగా మనకి మంచి ఫలితాన్ని కలగజేసేది ఏంటండి ఉంటుందంటే ఇదండి. ఎందుకంటే ఇందులో చెప్పే వస్తువులు కావచ్చు, ఏవైనా సరే చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా శక్తిని కూడి కలిగి ఉంటాయి. ఇవి ఏంటంటే చాలా శక్తితో ఉండేటువంటి వస్తువులు కాబట్టి అమావాస్య రోజున తెచ్చుకుని ఒక్క రోజు ముందు తెచ్చుకున్నా చాలు. లేకపోతే అదే రోజు తెచ్చుకుని ఉదయం కానీ సాయంత్రం కానీ కట్టుకున్న సమయం అనేది లేదు. ఆ రోజంతా మనకి బాగానే ఉంటుంది. అమావాస్య మనకి ఎంత మంచి చేస్తుందో చెడు కూడా అలానే చేస్తుంది. చెడును తీసేసి మంచిని తీసుకురావడానికి అద్భుత ఫలితాలతో మనం జీవితాన్ని మార్చడానికి యూజ్ అవుతుంది అమావాస్య. కాబట్టి అమావాస్య రోజున గుమ్మానికి ఇది కట్టుకుంటే ఇంట్లోనికి చెడు ఆకర్షించదు. నరదిష్టి ఉన్నా చేతబడి మనం ఇంటిపైన చేసినా, ఇంటిపైన ఏమైనా ప్రయోగాలు చేసినా సరే అది మన ఇంటిలోనికి రాకుండా ఉండడానికి ఈ పరిహారం యూజ్ అవుతుంది. చాలా మా ఇంట్లో ప్రయోగాలు ఉన్నాయి, ఇవన్నీ పోతాయి అంటే ఖచ్చితంగా పోతుంది. తిదివార నక్షత్రాలు మనకి బాగున్నాయి కాబట్టి కట్టుకోవడం వలన మంచి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇంటికి కట్టుకోండి. అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకుని ఖచ్చితంగా చేయండి. ఇంట్లో పసుపు నీటి ఖచ్చితంగా చల్లండి. అలా చల్లిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టండి. కొంతమంది అమావాస్యలు దీపం పెట్టరు. దీపం పెడితే చాలా మంచిది, మనకు ఐశ్వర్యం వస్తుందండి. ఆ వెలుతురు ఎలా వస్తుందో అలానే మన జీవితం మారిపోతుంది. మన జీవితాల్లో చీకటి పోయి వెలుగు కలుగుతుంది. అమావాస్య తిథి అనేది చాలా మంచిది. అలానే మనం చిన్న బెల్లం ముక్కను పెట్టుకున్నా పర్లేదండి. స్నానం చేసి ఖచ్చితంగా చేయాలి. ఇంటిల్ల పాది తలస్నానం చేయాలి. అలా చేస్తే దరిద్రం పోతుంది. అలా చేస్తే మనం యాక్టివ్గా ఉంటాం, చెడంతా పోతుంది. సో ఖచ్చితంగా తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే మనం కళ్ళు ఉప్పు కానీ, పసుపు కానీ, లేకపోతే మంగళకరమైనటువంటి వస్తువులు కానీ, చెడును తీసేటువంటి వస్తువులు. కాబట్టి ప్రతి అమావాస్య కూడా 2 రాళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చండి. చిటికెడు పసుపు కూడా చాలా మంచిది. చిటికలు వేసుకొని చేస్తే చాలని తెలిసి తెలియక చేసిన పాపాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చెడు అనేది జరగకోకుండా ఉంటుంది. స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే తీసేసి ఈజీగా చేసేసుకోవచ్చు. లేదండి మా ఇంట్లో లేవు అంటే అప్పటికప్పుడు తెచ్చుకొని సాయంత్రం అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం అయినా చేసుకోవచ్చు. ఎరుపు రంగు వస్త్రం అయితే కంపల్సరీగా ఉండాలి. జాకెట్ పీస్ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా తీసుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత ఏంటంటే ముఖ్యంగా 5 యాలకులు, 1 స్పూను నవధాన్యాలు, చిటికెడు కుంకుమ, పసుపు, అక్షింతలు చిటికెడు, 2 ఏంటంటే లక్ష్మీ గావలు, పటిక మొక్క, పచ్చ కర్పూరము, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం కదండి. లక్ష్మీ గవ్వలు ఏంటంటే లక్ష్మీదేవి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. మనకు గవ్వలు చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. దరిద్రాన్ని అవన్నీ తొలగించేస్తాయి. నవధాన్యాలు దరిద్రాన్ని తొలగజేస్తాయి. రాహుకేతు ప్రభావాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తొలగించడానికి శనిగ్రహాలు ఇవన్నీ తొలగించడానికి ఉపయోగపడతాయి. పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్ళకు చాలా ఇష్టమైంది. పచ్చకర్పూరం చేయకపోతే నార్మల్దైనా పెట్టుకోండి. కుంకుమ, పసుపు, అక్షింతలు, కర్పూరం ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. పట్టిక మొక్క చిన్నది తెచ్చుకొని పెట్టుకోండి. నవధాన్యాలు పూజ స్టోర్స్లో మనకి అవైలబుల్గా ఉంటే తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు ఉంటే తీసుకోండి, లేకపోతే ఒక రెండు తెచ్చుకోండి. ఒక రెండు కొని తెచ్చుకుంటే చాలు. పసుగవ్వల ప్లేస్లో నల్ల గవ్వలు కూడా తెచ్చుకోవచ్చు. తర్వాత ఏంటంటే 5 యాలకులు, 2 లక్ష్మీ గవ్వలు, చిటికెడు కుంకుమ, పసుపు, తర్వాత కర్పూరపు బిళ్ళలు, లేకపోతే చిటికెడు పచ్చ కర్పూరము, ఇందులో ఒక స్పూన్ అన్ని ఏంటంటే నవధాన్యాలు. ఇలా పటిక ముక్కను పెట్టి మనం మూట కట్టి దానికి ధూపం దీపం చూపించి ఆ తర్వాత ఇంటి సింహద్వారం దగ్గర మనం వేలాడదీయాలి. ఖచ్చితంగా మనం ధూపం చూపించాలి. ధూపం అంటే ధూపం మన ఇంట్లో అమావాస్య రోజున ఖచ్చితంగా వేసుకుంటాము. మనం అగరబత్తులు వెలిగిస్తాం కదా, దాని నుంచి ధూపం వస్తుంది కదా, అదైనా పర్వాలేదండి. అలా చూయించుకోవడం వలన కూడా మీ ఇంటి గుమ్మానికి వేలాడ తీసుకుని మీ సుడి తిరిగినట్లే, ఐశ్వర్యం కలిగినట్లే, అభివృద్ధి జరిగినట్లే, మీకు మంచి చేకూరినట్లేనండి. సో అమావాస్య రోజున మిస్ చేసుకోకుండా చక్కగా ఈ పరిహారం చేసుకోండి, చేసి శుభ ఫలితాలను పొందండి. ఇది ఒక్కసారి కడితే వాటిలో ఉన్నటువంటి వస్తువులు ఏవి పాడైపోవు, చెడిపోవు. అన్నీ మీరు ఎలా అయితే కడతారో అలానే ఉంటాయి. అక్కడ పాడైపోయే చెడిపోయే ఏవి ఉండవని చెప్పవచ్చు. ఇలా కట్టేసి వదిలేసి శుక్రవారం, శనివారము ఒక అమావాస్య పౌర్ణమికి ధూపం చూపిస్తూ ఉంటండి. దీని పవర్ ఎప్పుడు పోతుందంటే మళ్ళీ మీ ఇంటిలో ఒక 3 నెలల తర్వాత కానీ గొడవలు ఇలానే జరుగుతున్నాయి, ఇబ్బంది వస్తుంది అనుకుంటే చెడును తీసేస్తుంది, ఈ ప్రయోగాలన్నీ తీసేస్తుందండి. అలానే కాకుండా ఈ మనకున్నటువంటి ఇబ్బందులన్నీ తీసేస్తుందండి. అలా మీకు కనుక అనిపించినట్లయితే ఖచ్చితంగా చేసుకోండి. మీకు పవర్ పోయింది, చెడు ఎక్కువగా ఉంది కాబట్టి చెడు దిగిపోయిందని చెప్పేసి తీసుకుని పారే నీటిలో పడేసేయండి. లేదంటే ఎవరైనా తొక్కని ప్లేస్లో పెట్టుకున్నా సరే సరిపోతుందండి. మీకు మంచి శుభ ఫలితం కలుగుతుంది. ఇవైనా చేసుకోవచ్చు. అలానే మీ ఇంటి సింహద్వారానికి కలబంద మొక్కను ఖచ్చితంగా వేలాడదీయండి. అట్లా చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు కలబంద మొక్కను వేలాడదీస్తే ముగ్గురమ్మలు మన ఇంటిలో ఉంటారు. సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవుల రూపమే కదండి కలబంద మొక్క. అదేవిధంగా కలబంద మొక్క త్రిమూర్తులు త్రిమాతలకు పవిత్రంగా భావిస్తారు. ఐశ్వర్యం తెచ్చిపెడుతుంది, చెడును తీసేస్తుందని నమ్ముతారు. కలబంద మొక్క ప్రతి ఇంటి గుమ్మానికి కట్టడం ఇష్టం లేక కట్టుకోవాలండి. ఇప్పుడు కట్టడం ఇష్టం లేకపోతే ఒక రెడ్ కలర్ క్లాత్ ఈ పరిహారం చేయండి. ఏదైనా సరే ఒక పరిహారం చేసుకోవచ్చు. ఇట్లా మీరు కలబంద మొక్కను ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని నిమ్మకాయ ఒకటి పచ్చిదండి, తర్వాత అర స్పూన్ పసుపు, కుంకుమ, కలబంద మొక్క, అండ్ ఆవాలు అది చిన్నది అది తెచ్చుకుని దాన్ని క్లీన్ చేసేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టి మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయండి. అలా కూడా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. అలా కూడా సుడి తిరిగిపోతుంది, అద్భుతం జరుగుతుంది, చెడు అనేది రాదు. ఒకవేళ మీ ఇంట్లోకి చెడు వస్తుంది అనుకుంటే అది గుమ్మం దగ్గరే ఆగిపోతుంది, అస్సలు రాదండి. మీరు ఏంటంటే మీరు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు, ఇంటిలో సమస్యలు ఏవి రాకుండా చూసుకోవచ్చు, ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు. మన ఇల్లు మనకు అనుకూలించేలా చేసుకోవడానికి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది కదండి. సో ఈ పరిహారం కూడా చేసుకోండి. ఈ రెండిట్లో ఏది నచ్చితే అది, ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోండి. ఈ రెండింటి వల్ల కూడా మనకి మంచే జరుగుతుంది కాబట్టి చెడు లేదు. అమావాస్య అనుకూలిస్తుంది, లక్ష్మీదేవి ఇంట్లో కూర్చుంటుంది, బయటికి రాదు, గుమ్మం దాటుతూ. అలానే మనకు ఐశ్వర్యవంతులుగా చేస్తుంది, కుబేరులుగా అవ్వడానికి చేస్తుందండి. మనకి చాలా బాధలు సమస్యలతో ఉంటాయి, ఇల్లు కలిసి రావట్లేదు, భరించలేకపోతున్నాం. ఇల్లు కొన్ని కొన్ని భరించలేవండి, ఈ కొన్నిటిని భరించగలుగుతుంది, భరించలేదు. భరించలేనప్పుడు బాధనిస్తుంది, భరించినప్పుడు సుఖాలనిస్తుంది. సో మీ ఇల్లు మీకు అనుకూలించేలా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారము. మీరు మీ చేతులతో కొన్ని పరిహారాలు చేసిన ఆ విధి విధానాలు ఆచరించిన చక్కగా ఫలితాలు వస్తాయి, చక్కగా ఆ మార్పును మీరే చూస్తారు. ఇవన్నీ కూడా మన చేతులతో మనం చేసుకుంటాం, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కొంతమంది అనుకుంటారు మనం చేస్తే ఏం ఫలితం వస్తుంది, వాళ్ళ సాధువులు మునుల దగ్గరికి వెళ్ళి చేసుకుంటే వస్తుంది అనుకుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకునే కంటే మన అంతటా మనం చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు డబ్బు కోసం పరిహారం చేస్తారు, అది తెచ్చి పెట్టుకుంటామా, అవన్నీ ఉన్నన్ని రోజులు అది పనిచేస్తుంది, తర్వాత మళ్ళీ అది పనిచేది యాసిజ్ ఇదే పరిస్థితి. వేలకు వేలు ఖర్చు చేయాల్సి వస్తుందండి. మనం బోల్డన్ని డబ్బులు ఖర్చు చేయాలండి. ఒక 100 రూపాయలతో పోయేదానికి వేలల్లో ఖర్చు చేయాల్సిన అవసరం ఏముందండి? ఒక 100 రూపాయలు పెడితే అద్భుతం జరుగుతుంది కదా, అద్భుత ఫలితాలు ఉంటాయి కదా. సో అమావాస్యని మిస్ చేసుకోకండి. శ్రావణ అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయని నమ్ముతారు అని చెప్పేసి చెప్తారండి. సో ఈ శ్రావణ మాసం చాలా పవిత్రమైంది. శ్రావణ అమావాస్య అనేది చాలా చాలా పవర్ని కలిగి ఉన్నటువంటిది. లక్ష్మీదేవికి నార్మల్గా అమావాస్య అంటే చాలా ఇష్టం. మన అందరికీ కూడా అమావాస్య, దీపావళి అమావాస్య కావచ్చు, శ్రావణ అమావాస్య కావచ్చు, కొన్ని కొన్ని అమావాస్యలు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అమావాస్య రోజు అమ్మవారు భూమి మీద సంచరిస్తూ ఉంటుంది, అలానే భక్తులకు దర్శనమిస్తుంది. ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లోకి వస్తుంది. అమావాస్య రోజున ఏంటండి అంటే ఆ లక్ష్మీదేవిని కొంతమంది చక్కగా పూజ చేసుకుంటారండి. ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. ఆ రోజు హెయిర్ కట్ చేయకూడదు, నెయిల్స్ కట్ చేయకూడదు, నాన్ వెజ్ వండుకోకూడదు, బ్లాక్ కలర్ డ్రెస్సెస్ని యూజ్ చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అండ్ మనమంటే గిట్టిన వారు పడని వారి యొక్క కంట్లో కూడా మనం పడకూడదు. అక్కడ ఇలా వెళ్ళడం ఇలాంటివి చేయకూడదు. రోడ్డు మీద పడేసి ఉంటారు కాబట్టి మనం ఏంటంటే రోడ్ల మీద నడిచేటప్పుడు కొంత జాగ్రత్తను వహించాలి. అంటే మనం నడిచేటప్పుడు జాగ్రత్త వహించాలి, కింద ఏముంది అన్నట్లుగా చేయాలి. అలానే అమావాస్య మంచి చెడు చేస్తుంది. కొంతమంది అమావాస్యకు భయం పడతారు కదండి, అలాంటి వాళ్ళు అమావాస్య రోజున స్నానం చేయగానే మీరు ఒక నిమ్మకాయని తీసుకుని దైవంగా భావించండి. ఈ నిమ్మకాయ జేబులో పెట్టుకుని అమావాస్య అయిపోయిన తర్వాత తల చుట్టూ 11 సార్లు పెట్టి ఆ నిమ్మకాయని కాలు కింద పెట్టి ఎడమ కాలు మడం కింద పెట్టి తొక్కేయాలండి. అది మీరు రోడ్డు మీద చేయాలి, ఇంట్లో చేయకూడదు. ఇట్లా చేయడం వలన ఏంటంటే మనకు అమావాస్య పడకపోతే అమావాస్య అనుకూలించేలాగా, అమావాస్య రోజు మంచి జరిగేలాగా, ఇబ్బంది లేకుండా చేసుకోవడానికి అమావాస్య పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సో ఈ పరిహారం కూడా మనం ఆచరించవచ్చు. తర్వాత అమావాస్య రోజున దిష్టి తీసేసుకుంటాం కదా, మీ దిష్టి తీయండి. గాజు గ్లాసులో నిండుగా కాకుండా సగభాగానికి నీటిని తీసుకుని అర స్పూను పసుపు, చిటికెడు కుంకుమ, అదేవిధంగా చీడిగింజ, స్పూను ఆవాలు ఇవి ఇలా పోసినవి ఏంటంటే మనలో ఉన్నటువంటి మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీలతో పాటు నకారాత్మక శక్తులు ఉంటాయి. మానవ శరీరంలో చెడు ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. చెడు ఉండడం వలన ఏంటంటే మనకు బద్ధకం, నీరసం, చేయకుండా ఇంట్రెస్ట్ అనేది ఉండదు, పిచ్చి వాళ్ళలా మారిపోతాము. అసలు ఏదో అయిపోతుంది. ఏదైనా సరే ఉంటే మనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు, మైండ్ సరిగ్గా పనిచేయదు, అయోమయ స్థితిలో పడతాము. మనకి ఏంటంటే ఏ సమయంలో మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉంటున్నామో తెలియదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, మైండ్ పనిచేయదు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఎవరైనా ఏదైనా చేస్తే ఇలా జరుగుతుంది, మన ప్రవర్తన కూడా సరిగ్గా ఉండదండి. అలాంటప్పుడు నమ్మకంతో చెయ్యండి, చక్కగా మీరే చెప్తారు తర్వాత ఈ పరిహారం బాగా యూజ్ అయ్యింది, ఫలితం వచ్చింది, ఈ ఫలితం చేసిన తర్వాత మాకు మంచిగా అనిపించింది, చాలా మంచి ఫలితాలను చూసామనుకుంటారు. ఇది 99% ఫలితం ఇస్తుంది. ఖచ్చితంగా మార్పు చూస్తారు, దీంట్లో మీకు ఎలాంటి సందేహం లేదు, మార్పు లేదు. అందుకే గాజు గ్లాసులో నిండుగా తీసుకోకండి, తల చుట్టూ తిరిగితే నీళ్ళు పడిపోతే పరిహారం వేస్ట్ అవుతుంది. సో నిండుగా నీళ్ళని తీసుకొని చేసుకున్నాం అనుకోండి, మీద పడేలా తిప్పుకుంటారు. అలా చేయకండి. మనం పరిహారం కోసం తీసుకుంటే ఒక్క చుక్క పడకూడదండి, పడితే అది వేస్ట్. సో మనం గాజు గ్లాస్ని మీరు ఏంటంటే ముందుగా తెచ్చి 3 వంతులు నీళ్లు తీసుకుని ఒక స్పూన్ ఆవాలు పోసిన తర్వాత అందులో జీడి గింజను వేసి అర స్పూన్ పసుపు వేస్తే చిటికెడు కుంకుమ వేయాలి. ఇంతేనండి, ఇంకింతకు మించి మీరు కష్టపడక్కర్లేదు. బట్ జీడి గింజ కంపల్సరీ. అలా వేసి తల చుట్టూ 9, 11 సార్లు తిప్పాలి. అలా తిప్పేటప్పుడు ఏంటంటే తూర్పు ముఖంగా ఉండాలండి. మనం చేసుకోవడం రాకపోతే పెద్దవాళ్ళతో చేసుకోవచ్చు. అలా చేసుకుని ఉంటే చాలండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంటి బయటకు వచ్చి తొక్కని ప్లేస్లో వెళ్ళి జనాల దగ్గర ఆ ప్రదేశంలోనే ఉంచాలి. అలా పోసిన తర్వాత గ్లాస్ని కడిగి పెట్టాలి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. మళ్ళీ ఈ పరిహారాలు చేసుకునే వాళ్ళకి వీళ్ళకి చెప్పకూడదు. మన వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదండి, మన చెడుగాలు సోకకూడదు. కాబట్టి మన పిల్లలు ఉన్నా సరే పిల్లలను దూరంగా పెట్టి ఈ పరిహారం చేసుకోండి. చిన్నవాళ్ళకు పెద్దవాళ్ళకి ఎవరైనా సరే దిష్టి ఉంది, దోషం ఉంది, ఇబ్బంది ఉంది, బాధ ఉంది, పేషెంట్ చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు ఎవరు చేశారు ఇలాంటివన్నీ అనుకుంటాం, అనుమానాలు కూడా ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి కూడా ఇది పర్ఫెక్ట్గా యూజ్ అయ్యే పరిహారం, మంచి ఫలితాలను కలగజేస్తుంది, జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది. అంతేకాకుండా ఈ పరిహారం వల్ల చక్కగా పనిచేస్తుంది కాబట్టి చేసి ఫలితం పొంది ఇబ్బందులను పోగొట్టుకొని అమావాస్య అనేది మామూలుగా లేదు. శని బాధల నుంచి విముక్తి పొందడానికి, శని నుంచి బయటకు రావడానికి, శని <coughs> నుంచి బయటకు రావడానికి కూడా పరిహారం యూజ్ అవుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మనకి ఫలితాన్ని అధికంగా ఇస్తాయి, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. కాబట్టి ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. మీకున్న ఇబ్బంది తొలగొట్టుకోండి. దిష్టి దోషాలతో పాటు చెడు శక్తి ఆవహించినా కూడా వాటి నుంచి మనం బయటపడగలగవచ్చు. బాగా యూజ్ అయ్యే పరిహారం చాలామంది ఆచరించి ఫలితాలను పొందారని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. సో ఈ అమావాస్య రోజున మీరు కూడా చేయడం వల్ల అనేక రకాల కష్టాల నుంచి, దరిద్రాల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అని చెప్పేసి చెప్పవచ్చు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching. Thank you so much.